హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, కాటన్ చీరకి ఫాల్ ఎలా వేయాలి. ఫాల్ వేసేదానికంటే ముందే చెంగులు కుట్టుకోవాలి కాబట్టి క్రాస్ కటింగ్ ఎలా తీయాలనేది ఈ చీర మీద మీకు చూపిస్తాను మిత్రమా. ఒక కస్టమర్ ఇచ్చి వెళ్ళారు, దీన్ని ఫాలు అంచులు కుట్టి ఫాల్ వేయండి అమ్మా అనేసి. అయితే దీని క్రాసులు ఎలా తీయాలో మీకు చూపిస్తాను చూడండి మిత్రమా. ఇది పౌట్ చెంగు, దీని క్రాసులు తీయాలి చూడండి మిత్రమా. కొన్ని చీరలకైతే ఈజీగా వచ్చేస్తుంది, కొన్ని చీరలు అయితే అడ్డంగా చినిగిపోతాయి. మనం చాలా జాగ్రత్తగా తీయాలి మిత్రమా. చూడండి మిత్రమా, ఇది ఈజీ ప్రాసెస్. సిల్క్ చీరలు అయితే మనం పోగు తీసుకుంటూ తీయచ్చు మిత్రమా. ఇట్లా మనం ఇలా కనుక మరి అంచులు కట్ చేసామనుకోండి, అస్సలు మెలకలు తిరగదు, పర్ఫెక్ట్గా వస్తుంది మిత్రమా. ఇది పౌట్ చెంగు, ఇది మరి కట్టు చెంగు కూడా తీసి చూపిస్తాను మిత్రమా మీకు. ఇదిగోండి కట్టు చెంగు చూడండి, ఇటు క్రాస్ ఎక్కువగా ఉంది. మనం క్రాసు మనకి అర్థమైపోతుంది. చూడండి, నేనైతే కరెక్ట్గానే తీస్తున్నాను. ఇదిగోండి ఎంత క్రాస్ వచ్చింది చూడండి మిత్రమా. ఇదిగోండి ఇంత క్రాస్ ఉంది శారీ. దీన్ని తీసాను మిత్రమా. అంచులు మనం కుట్టుకోవాలి. ఇదిగోండి పాలు కూడా ఇచ్చారు, పాలు వేసి మీకు చూపిస్తాను మిత్రమా. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, చీరకి ఫాల్ ఎలా వేసుకోవాలి, ముందు ఎలా అసలు చీరని ఇక్కడికి తీసుకోవాలి, మిషన్ మీద ఆ సూది దగ్గరకి తీసుకురావాలనేది విషయాన్ని మీకు చూపిస్తాను చూడండి మిత్రమా. ఇదిగోండి చీర, ఆ ఉల్టా సీదా మొదటిగా చూసుకోవాలి. ఇదిగో ఇదేమో మంచి వైపు, ఇదేమో లోపల వైపు అండి. అది ఎలా తెలుస్తుందంటే ఇదిగో చూడండి, లోపల వైపు అయితే తెల్ల తెల్లగా ఉంది, మంచి వైపు అయితే చక్కగా బ్లాక్గా ఉంది కదా. ఇది లోపల వైపు తీసుకొని ఇది పౌట్ చెంగు చూడండి కుడుతున్నాను నేను. ఇది పౌట్ చెంగా కట్టు చెంగా మొదటిగా మనం చూసుకోవాలి. ఇది కట్టు చెంగు అండి నేను తీసింది. ఇదిగోండి కట్టు చెంగు ఎలా పెడుతున్నాను చూడండి, ఈ ఫోల్డింగ్ చూడండి. నేనైతే క్రాసులు తీసాను కదా, తీసిన తర్వాత ఒక ఫోల్డింగు, ఇదిగో రెండు ఫోల్డింగ్లు పెట్టాక ఇదిగోండి ఇలా పెట్టి కట్టు చెంగు కుట్టుకోవాలి మిత్రమా. చూడండి ఇలా ఒకసారి ఇదిగో ఈ ఇది పాదం లేపి కొంచెం డబల్ కుట్టు వెనక్కి ముందుకు వేసుకోవాలి మిత్రమా, ఎందుకంటే కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. చీర చినగాలి కానీ కుట్టు ఊడకూడదు మిత్రమా, అది నా కాన్సెప్ట్. చూడండి ఎలా కుడుతున్నాను, ఎంత చక్కగా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో తెలుసా. అసలు చీర అయితే మెలకలే తిరగదు మిత్రమా.
చాలా మంది చీరలు చూస్తూ ఉంటాను, అవి బాగా మెలకలు తిరిగిపోతూ ఉంటాయి, క్రాస్ సరిగా తీయక అలా అవుతుంటుంది మిత్రమా. నేనైతే పర్ఫెక్ట్గా తీసాను, నేనైతే కుడుతున్నాను చూడండి. మీకు అర్థమవుతుందా? బిగినర్స్ అయితే చక్కగా వేస్ట్ క్లాత్ తీసుకొని ఊకే స్ట్రైట్ లైన్లు కుట్టుకుంటే మీకు వచ్చేస్తుంది మిత్రమా. చూడండి, నేనైతే కరెక్ట్ దారాన్ని ఎంచుకున్నాను. మరి చక్కగా చూ ఆ కరెక్ట్ దారాన్ని ఎంచుకునేసరికి కుట్టు చూడండి ఎలా ఉందో, మీకు కలిసిపోయింది కదా చక్కగా. ఆ ఇలా కరెక్ట్ దారాన్ని ఎంచుకుంటే బాగుంటుంది మిత్రమా. చూడండి, ఈ వైపు కుట్టేస్తాను, పౌట్ చెంగు వైపు మళ్ళీ కుడతాను. కట్టు చెంగు అయిపోయింది మిత్రమా. ఇదిగో చూడండి ఎలా కుట్టానో. తర్వాత మరి పౌట్ చెంగు కూడా చూడండి, ఇదిగోండి పౌట్ చెంగు ఎలా కుట్టానో చూడండి. పౌట్ చెంగు కూడా అయిపోయింది. దీనికి పాలు వేస్తాను మిత్రమా. కట్ చెంగు అయిపోయింది మిత్రమా. ఇదిగోండి పౌట్ చెంగు కూడా చక్కగా కుట్టా కుట్టాను చూడండి. ఇది పౌట్ చెంగు చాలా బాగా వచ్చింది నాకైతే. ఇదిగో చూడండి, ఇది పౌట్ చెంగు అయిపోయింది మిత్రమా. దీనికి నేను ఫాల్ వేసి చూపిస్తాను మిత్రమా. ఫాల్ వేసేటప్పుడు కూడా లోపల బయట చూసుకోవాలి, మనం ఉల్టా సీదా చూసుకోవాలి మిత్రమా. లేకపోతే కనుక ఆ మంచిగా ప్రింట్ వచ్చింది లోపలికి వెళ్ళిపోతుంది, ప్రింట్ రాంది బయటకు వచ్చేస్తుంది. బిగినర్స్కి చాలా ఇంపార్టెంట్. నేను మొదట్లో అయితే అలాగే కుట్టేదాన్ని, కుట్టి మళ్ళీ ఇప్పి మళ్ళీ కుట్టి చాలా ఇబ్బంది అయ్యేది. కాటన్ చీరలు అయితే ఒక్కోసారి చినిగిపోయేటి, ఎందుకంటే కుట్లు గట్టిగా ఉంటాయి కదా, చినిగిపోయేది. ఇదిగో చూడండి ఫాలు, ఫాల్ కూడా ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను మిత్రమా మీకు. ఇదిగోండి ఫాల్ ఇలా ఉంది. ఈ రెండు చెంగులు తీసుకొని, బిగినర్స్ కాబట్టి చెప్తున్నాను నేను. ఇదిగోండి నేనైతే ఇటు కుట్టు అయితే వేయను, కేవలం మీకోసమే నేను కుట్టు వేస్తున్నాను చూడండి. ఇలా కొంచెం ఒక హాఫ్ అరంగుళం మడుచుకొని ఇలా కుట్టు వేయాలి మిత్రమా. చూడండి నేను కుట్టు వేసాను. మరలా ఇటు కూడా తీసుకొని పాలు అలా కుట్టుకుంటే మీకేంటంటే ఆ ఫినిషింగ్లో చెంగులు బయటికి రాకుండా ఉంటాయి మిత్రమా. ఇదిగో ఇటు కూడా కుడుతున్నాను చూడండి. ఒక అరంగుళం కుట్టుకున్నాను మిత్రమా, కట్ చేస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఇప్పుడు ఫాల్ ఎలా పెట్టుకోవాలి, ఎలా కుట్టాలి చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇదిగో ఫాల్ ఇలా కుట్టాను కదా, ఇదేమో లోపల వైపు, ఇదిగో ఈ చెంగు, ఈ కుట్టిన ఫోల్డింగ్ ఇలా వేసుకొని ఇది పైకి రావాలి మిత్రమా మనకి. చూడండి చీర ఒక జానడు మీద బెత్తడు వదులుకోవాలి. ఇదిగో ఇట్లా జానడు కొలుస్తున్నాను, ఒక బెత్తడు ఇట్లా చూడండి, ఒక జానడు మీద బెత్తడు కొలిసి ఇక్కడ నుంచి ఫాల్ వేసుకోవాలి మిత్రమా. ఇదిగోండి ఫాల్ ఇలా పెట్టాలి చూడండి.
నేను చూపించాను కదా, చూస్తున్నారా? చూసారు కదా ఫాల్ పెట్టింది. ఇదిగో కుడుతున్నాను చూడండి మిత్రమా. ఇంకా నేనైతే ఆపకుండా కుట్టేస్తున్నాను. కొత్త వాళ్ళకైతే ఇంత ఆపకుండా కుట్టడం కుదరదు మిత్రమా. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక జానడు బెత్తడు స్ట్రైట్గా చేసుకొని కుట్టాలి మిత్రమా. ఎందుకైనా మంచిది, నేను ఈ ఫాల్ కుట్టుకునేటప్పుడు అక్కడక్కడ ఒక చిన్న ఫిల్ట్ పెట్టుకుంటాను మిత్రమా ఇలా. ఎందుకంటే కొన్ని చీరలు ఏమవుతున్నాయంటే కింద వైపు వెడల్పు ఎక్కువ, పై వైపు తక్కువ, పై వైపు వెడల్పు ఎక్కువ, కింద తక్కువ ఉంటున్నాయి. ఇప్పుడు కింద తక్కువ ఉంది పైకి వెడల్పు అయినాయి అనుకోండి, ఫాల్ అంతా ముడత వచ్చేస్తుంది. కాబట్టి చిన్న మన ఫిల్ట్ పెట్టుకున్నాను మిత్రమా నేనైతే. చూడండి ఎలా కుడుతున్నానో చూస్తున్నారా? ఒకవేళ మధ్యలో మీరు స్కిప్ చేశారనుకోండి మీకు అర్థం కాదు మిత్రమా. ఇదిగోండి ఎలా వచ్చిందో చూడండి, లోపల వైపు కింద భాగం. ఇదిగోండి లాస్ట్ కుట్టు కుడుతున్నాను, కుట్టేసాను కదా. ఇది ఇలా తీసుకుంటున్నాను చూడండి, మనకి అర్థమైపోతుంది ఇలా వేసుకోవడానికి. మనకి నమూనా కింద ఎత్తుగా ఉన్న ఫాల్ అర్థమవుతుంది కదా, లేదా మీకు అర్థం అవడానికి ఎలాగో ఇలా చూపిస్తాను. ఎందుకంటే నాకైతే అర్థమైపోతుంది, నేను చక్కగా సీదా కుట్టేయచ్చు, కానీ మీకు అర్థం కాదు, దానికోసమని ఇట్లా కుడుతున్నాను చూడండి. ఇదిగోండి మిత్రమా, ఇది తిప్పుకున్న తర్వాత ఇలా పెట్టాను. ఒకవేళ మిత్రమా అర్థం కాకపోతే మరొకసారి కామెంట్ పెట్టండి, మళ్ళా నేను నేర్పిస్తాను. నేనైతే విసుక్కోను, ఎందుకంటే నా చిన్న ప్రయత్నం ఏంటంటే ప్రతి వారు కూడా వారి వారి బట్టలు వారు కుట్టుకోవాలి, కొంతైనా ఇంటికి ఆదాయ ఉపయోగకరంగా ఉండాలని ఆశ మిత్రమా. అందుకని నేను మీకు నేర్పించడానికి కొంచెం కష్టమైనా శ్రమ పడుతున్నాను, ఇష్టపడుతున్నాను. ముందు చూడండి ఇలా సెట్ చేసుకోవాలి ఫాలు. ఇది పై భాగం మిత్రమా, పై భాగం కుట్టడానికి నేను మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా స్ట్రైట్గా ఉంచుకోవాలి.
ఇలా కొంచెం కొంచెం కుట్టుకుంటూ సాఫ్గా ఇలా రుద్దుకుంటూ చేయాలి, లేకపోతే ముడతలు వచ్చేస్తాయి, పైన ఉబ్బు ఉబ్బులుగా ఉంటాయి మిత్రమా. అలా కాకుండా ఒక చేత్తో ఇటు సరి చేసుకోవాలి, ఒక చేత్తో ఫాల్ సరి చేసుకోవాలి మిత్రమా. మనకి అర్థమైపోతుంది, చేతి కింద ఏమైనా ముడతలు ఉన్నాయనుకోండి, మనం ఆపి సరి చేసుకోవాలి మిత్రమా. మిత్రమా చివరికి వచ్చేసింది చూడండి ఫాలు. ఇదిగోండి మిత్రమా, ఇదిగో చూడండి నేను కుట్టు వేసింది వచ్చింది కదా, ఇదిగో ఫినిషింగ్ మిత్రమా. ఇది కుట్టి ఇదిగోండి ఇలా లేపి ఇదిగోండి చూడండి. నాకైతే ఏ మాత్రం క్రాస్ రాలేదు. కొంతమంది వేస్తే ఇలా క్రాస్ వచ్చేస్తాయి, ఇలా క్రాస్ వస్తాయి కదా. నేను చిన్న ఫిల్టర్ పెట్టుకోవడం వల్ల నాకైతే ఎంత స్ట్రైట్గా వచ్చిందో చూడండి. మీరు చూసినా కూడా మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఇదిగోండి మిత్రమా, అయిపోయింది ఫాల్ వేయడం. బాయ్ మిత్రమా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ అర్థం కాకపోతే మరలా కామెంట్లు అడగండి మిత్రమా.